తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి.
మంత్రార్థ సత్యా సఫలా సంతు నైరోగ్యం పరిపూర్ణాయుష్యాభివృద్ధి పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛాఫల యావత్
మా కులదైవం, మా మా తాతలు, మా నాయనమ్మ, మా పూర్వీకుల నుంచి ఆ స్వామివారి పాదాల కాడ ఉండేవాళ్ళం మేము. ఆ స్వామివారి దయతో ఈరోజు ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా అనుకోకుండా మా గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ అన్న గారు, మా సహచర శాసనసభ్యులు, మా ప్రభుత్వ విప్పు సీనన్న గారు మంచి పర్వదినంన ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు సోమవారం రోజు స్వామివారి యొక్క దర్శనము మరియు అభిషేకం చేసే అవకాశం దొరికినందుకు ఆ స్వామివారికి మేము ఎన్నడూ కూడా మేము మర్చిపోలేమనే విషయం మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, టూరిజం మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, హైదరాబాద్కి వచ్చే భక్తులంతా కూడా రాత్రి పడుకొని మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకొని చాలామంది మా ఫ్రెండ్స్, మా శ్రేయభిలాషులు ఇక్కడ స్వామివారి అభిషేకము, స్వామివారి పూజ పాల్గొని నెక్స్ట్ కొండగట్టుకొచ్చి కొండగట్టు నుంచి నరసింహస్వామి దగ్గరికి వస్తున్నారు. టూరిజం కారిడార్గా ప్రకటించే విధంగా ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని చెప్పి అన్న మంత్రివర్గ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూరిజం కారిడార్కు ప్రత్యేక నిధులు కూడా ఇస్తున్నారు. నేను మొన్ననే జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారు కూడా కలిసి ఇక్కడ నుంచి ఇక్కడ మొదలైతే స్వామివారి దర్శనం చేసుకుని కొండగట్టు ఆంజనేయ స్వామి గారిని స్వామిని, అదేవిధంగా ధర్మపురి లక్ష్మణ స్వామి, గోదావరి పవిత్రమైన గోదావరి ఒడ్డున అక్కడే పక్కనే కోట్లింగాలు ఉంటాయి టూరిజం. ఇది ఈ విధంగా చేస్తే ఇటు నుంచి పోతే మరి ఈ విధంగా యూటర్న్ లెక్క టూరిజం కారిడార్గా ప్రకటించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, టూరిజం మినిస్టర్ గారి ద్వారా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా మంత్రి వారు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈరోజు భోగి అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
తిరుపతి లాగా కూడా అందరికీ ప్రత్యేక దర్శనానికి అవకాశం ఇస్తారు. కానీ టికెట్ లేకుండా సుప్రీంకోర్టు జడ్జి కూడా పోలేడు. ఇక్కడికి కూడా ఎవరైనా ప్రోటోకాల్ వినియోగించుకోండి అధికారులకు చెప్పి, మేము కూడా మా దగ్గర నుంచి వచ్చే సిఫార్సులకు సంబంధించి ప్రోటోకాల్ ఇస్తాం. కానీ అక్కడ రుసుము, దేవాలయ ఆదాయము ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత పొందుతున్నటువంటి రుసుముగా భావించి దాన్ని కట్టినట్టయితే వివిధ దేవాలయాల్లో ఉంది. ఇలా శ్రీశైలంలో ఉంది, మిగతా చాలా దేవాలయం ఉంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. కొన్ని ప్రభుత్వ తరఫున కొన్ని నిధులు ఇచ్చినప్పుడు అవసరం పడితే దేవాలయం కూడా ఒక ఆర్థిక పరిపుష్టితో ఉండాలి అనే ఆలోచనతో అడుగుతారు తప్ప ఆ వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టాలని ఇంకోటి కాదు. నార్మల్ భక్తులు అందరూ కూడా వాళ్ళకే ప్రాధాన్యత. అందరు టికెట్ తీసుకొని రమ్మని ఎవరు.